అండి, అందరికి నమస్కారం. నా పేరైతే Shailaja. Welcome to my channel Vantillu VRR. ఈరోజు అయితే మనం ఎంతో సింపుల్ ప్రాసెస్లో ఈ దీపావళి స్పెషల్గా అయితే లడ్డు ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా ఒకటే ఒక స్పూను నెయ్యితోటి అయితే మనం ఈ లడ్డు అయితే చేసుకుందాం. చాలా చాలా టేస్టీ అలాగే సూపర్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. అట్లనే ఈ వీడియోని మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఒకే ఒక స్పూన్ తోటి అయితే మనం ఈ లడ్డు ప్రిపరేషన్ చేసుకుందామండి ఈ దీపావళి పండగకి. ఇప్పుడు దీనికోసం అయితే బొంబాయి రవ్వ తీసుకుందామండి ఒక కప్పు దాకా. అట్లనే చక్కెర ముప్పావు కప్పు దాకా, ఇలాచీలు, ఎండు కొబ్బరి, అట్లనే డ్రై ఫ్రూట్స్ ముక్కలు కడిగేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి అయితే ఒకే స్పూన్ నెయ్యి వేసుకొని దాంట్లోకి అయితే మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకుందామండి. ఈ స్పూన్ నెయ్యితోటి మనం లడ్డు కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు వేగిపోయినాయి కదా, వీటిని ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే వేసుకుందాం. వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే బౌల్లోకి మనం ముందుగా చూపించి పెట్టుకున్న రవ్వనైతే వేసుకుందామండి. ఉప్మా రవ్వని ఒక కప్పు నిండుగా వేసుకుంటే మనకి సరిపోతుంది. వేసుకొని వీటిని అయితే మంచిగా వేయించుకుందాం. చాలా చాలా టేస్టీ రెసిపీ అండి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. చూడండి, రవ్వ అయితే కొద్దిగా అయితే వేగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం పాలని పోసుకుందామండి. ముప్పావు కప్పు దాకా పాలను అయితే పోసుకొని కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, వాటిని అయితే పోసుకొని ఇప్పుడు మనం రవ్వని కలుపుకుందాం. పోసుకుంటూ చూడండి, మొత్తం అయితే పోసుకొని ఇప్పుడు రవ్వని మొత్తం పాలలో కలిసేలా కలిపేసుకుందామండి. ఎక్కువ పాలు అవసరం లేదండి, ఇట్లా సరిపోతుంది మనకు. పొడి పొడిగా ఉండాలి రవ్వ అనేది. ఇట్లా కలిపేసుకుందాం, పాలు మొత్తం కలిసేలా కలిపేసుకుందామండి. చూడండి, ఉండలు అనేది ఇట్లా చిదుముకుంటూ మనం రవ్వనైతే కలిపేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఆఫ్ చేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇదే టైంలో మనం కొబ్బరి ఉంది కదా, పచ్చి కొబ్బరి, సారీ అండి, ఎండు కొబ్బరి వేసుకుందామండి. పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి పౌడర్ వేసానండి. ఒక 2 స్పూన్ల దాకా వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇట్లా పక్కన పెట్టేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన అయితే పెట్టుకుందాం. ఈలోపు మనమైతే చక్కెరని మిక్సీ పట్టుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముప్పావు కప్పు దాకా చక్కెర తీసుకున్నాం కదా, దాన్ని అయితే మిక్సీ పట్టుకుందాం. అట్లాగనే ఇలాచీలు వేసుకొని పట్టుకుందామండి. చూడండి, ఇట్లా పట్టుకుందాం, సరిపోతుంది. బౌల్లోకి అయితే వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నాం కదా రవ్వలోకి అయితే చక్కెరని కూడా వేసుకొని కలుపుకుందాం. కొద్దిగా అయితే చల్లారిపోయింది కదా, కొద్దిగా ఉండలు అనేది లేకుండా ఇట్లా మనం చేయితోటి అయితే చేసుకున్న తర్వాత చక్కెర అనేది వేసుకుందామండి. వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా ముందుగానే, వాటిని కూడా వేసుకుందాం. ఒకే ఒక స్పూన్ తోటి అయితే మనమైతే స్పూన్ నెయ్యితో అయితే లడ్డు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎలాంటి ఆయిల్ వాడకుండా, అట్లనే ఎక్కువ నెయ్యి అనేది వాడకుండా మనం ఈజీ ప్రాసెస్లో అయితే రవ్వ లడ్డు చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లోని వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, చక్కెర మొత్తం కలిసేలా అయితే కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత మనం ఉండలు అనేది కట్టేసుకుందాం. ఉండలు అనేది ఇట్లా చుట్టేసుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా సూపర్ ఉండలుగా వచ్చేస్తుంది. లడ్డు అయితే సూపర్ ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో లడ్డు. అట్లనే చిన్న టిప్ అండి, మీకు ఇట్లా ఉండలు కట్టడం రాకపోతే ఇదే టైంలో కొద్దిగా నెయ్యి అయితే వేసుకొని ఉండలు అనేది కట్టుకోండి. కట్టుకుంటే మనకి ఈజీగా అనేది ఉండలు వచ్చేస్తాయి, విరిగిపోకుండా మంచిగా అంటుకొని ఉంటాయండి. చూడండి, సేమ్ లడ్డూలు మొత్తం పిండితో అయితే లడ్డూలు అయితే చేసేసుకుందాం. మొత్తం రవ్వని లడ్డూలాగా చేసేసుకుందాం. కలుపుకుంటూ చేసుకోండి. చక్కెర అనేది కొద్దిగా మనకు పదన అనేది వచ్చేస్తూ ఉంటుంది. చూడండి, ఇట్లా అయితే చేసుకోండి. చేసుకొని వేరొక బౌల్లోకి వేసుకుంటే లడ్డు ప్రిపరేషన్ అనేది పూర్తి అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుంది, అసలు చిదిరిపోకుండా విడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా అంటుకొని ఉంటాయండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వారం దాకా అయినా కూడా ఖరాబ్ కావు. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలు అలాగే పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఈ దీపావళి పండగకు స్పెషల్గా స్వీట్ అయితే చేసుకుంటాం కదా, దానికోసం అయితే సింపుల్ ప్రాసెస్ రవ్వ లడ్డు చేసుకోండి. Thank you for watching అండి.